హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. చల్లని సాయంకాలం వేళ వేడి వేడి బజ్జీ కానీ పకోడీ కానీ తింటుంటే ఉంటుందండి, ఆహా అదిరిపోద్ది అంతే. అందుకే బెజవాడలో ఒక స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ దొరికే ఓ స్పెషల్ బజ్జీ బండి దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకొచ్చాను. పేరుకే ఇది బజ్జీ బండి అయినా కానీ ఇక్కడ దొరికే ఆలు పకోడీకి మాత్రం సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటారు. ఇందుకే బెజవాడలో బండి ఎక్కడుంది, Aloo Pakodi టేస్ట్ ఎలా ఉంటుంది చూసొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు. ఏంటంటే బాబాయ్ మీ దగ్గర Aloo Pakodi చాలా స్పెషల్ అట, ఎట్లా తయారు చేస్తారు ఏంటది Aloo Pakodi? జనరల్గా అందరూ అన్ని చోట ఉల్లి పకోడీయో లేకపోతే రకరకాల పకోడీలు వేరే వేరే పకోడీలు ఉంటాయి, కానీ Aloo Pakodi చాలా రేర్గా ఉంటుంది. అసలు ఏంటి ఎట్లా తయారు చేస్తారు మీరు?
బంగాళదుంపలు బాగా కడిగి ఉడకబెట్టి వాటిని తోలు తీసి మెత్తగా స్మాష్ చేయాలి.
బంగాళదుంపలు ఉడకబెడతారు, దాన్ని మొత్తం పిండి కింద తయారు చేస్తారు.
అదే ముక్కలు ముక్కలుగా.
ఓకే
తర్వాత దాంట్లో బియ్యపిండి, కార్న్ఫ్లవర్, మసాలాలు అన్నీ యాడ్ చేసి కలపాలి చల్లారినాక.
ఓకే.
అంతే ఇక దాన్ని
దాంతో ఈ Aloo Pakodi అనేది తయారు చేస్తారు.
తయారు.
Aloo Pakodi కాకుండా ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటాయి బాబాయ్?
mirchi bajji, మసాలా వడలు ఉంటాయి.
mirchi bajji. mirchi bajji కూడా చాలా క్వాలిటీగా బాగున్నాయి, పెద్ద పెద్ద వేస్తున్నారు. ఇంకేంటన్నా మసాలా వడలు.
మసాలా వడ
మసాలా వడలు కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఏంటి అవి ఎట్లా తయారు చేస్తారు?
అది పచ్చెనపప్పు, దాంట్లో ఇక కొత్తిమీర, పుదీనా, తోటకూర, ఉల్లిపాయ, క్యాబేజ్ అన్నీ మిక్స్ చేసి
పచ్చనపప్పుతో తయారు చేస్తారు. మిక్స్ చేసి ఈ పకోడీ అంటే మూడు రకాల, అంటే రెండు రకాల బజ్జీలు, ఒక పకోడీ,
వడలు మా బజ్జీ, Aloo Pakodi, వడ,
వడ అంతే. మీ దగ్గర చట్నీ కూడా చాలా స్పెషల్ అంటారు మీ దగ్గర తిన్న వాళ్ళు, టమాటా చట్నీ.
టమాటా చట్నీ.
ఏంటి అది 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 ఎట్లా తయారు చేస్తారు?
టమాటా చట్నీలో కొంచెం పుదీనా యాడ్ చేస్తాం,
పుదీనా వేసి టమాటా కాంబినేషన్లో చేస్తారనమాట.
చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ.
ఏ టైంకి ఉంటుందండి బండి మీ దగ్గర?
Evening 5 to 9.
Evening 5 to 9. Okay. ఎంతండి ప్రైస్? ఎంత బజ్జీ, ఎంత పకోడీ, ఎంత?
ఏదైనా ప్లేట్ 25 రూపీస్.
వర్షాలు
4 బజ్జీలు 25 రూపాయలు.
4 mirchi bajji 25 అంతే.
అంతే. వడలైనా అంతే.
4 వడలు 25. ఓకే.
Aloo Pakodi పావు కిలో 60 రూపాయలు, 100 గ్రాములు 25 రూపాయలు.
100 గ్రాములు 25 రూపాయలు, 100 గ్రాములు. ఓకే.
పావు కిలో అయితే 60 రూపాయలు.
పావు కిలో అయితే 60 రూపాయలు ఇస్తున్నారు. ఓకే అండి. ఓకే. అడ్రస్ ఎక్కడ వస్తుంది బాబు ఇది కరెక్ట్గా?
ఈ ఎన్టీఆర్ యూనివర్సిటీ సిగ్నల్ నుంచి left side service road,
NTR university signal నుంచి లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో sun city హోటల్ ఎదురుగా ఉంటుంది ఈ బండి.
sun city hotel ఎదురుగా ఉంటుంది. ఓకే.
టైమింగ్స్ వచ్చి 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈవినింగ్ 5 to 9 గంటల వరకు ఉంటుంది సరుకు.
ఏ టైం వరకు ఉంటారు? నైట్ 9 వరకు ఉంటుంది. ఓకే బాబాయ్, thank you బాబాయ్.
Vijayawada మహానాడు జంక్షన్ ఉంటుంది. మహానాడు రోడ్ జంక్షన్ అంటే NH 16 మీదే బెంజ్ సర్కిల్, నా వెనక సైడ్ అంతా కూడా బెంజ్ సర్కిల్ అనమాట. అటు వెళ్తే ఇదైతే సర్వీస్ రోడ్డు, ఈ పక్క రోడ్డు అంతా కూడా Veterinary Colony అంటూ ఉంటారనమాట. ఈ జంక్షన్కి అతి చేరువలోనే సన్ సిటీ హోటల్స్ ఉంటాయి. సన్ సిటీ హోటల్, ఆ హోటల్కి ఆపోజిట్లో లైట్ కార్నర్ ఆపోజిట్లో ఈ బండి ఉంటుందన్నమాట. చాలా చిన్న బండి. ఈ బండి దగ్గర మాత్రం ఈ Aloo Pakodi చాలా ఫేమస్. చూడ్డానికి చికెన్ పకోడీలా ఉంటుంది అన్నీ కూడా, బట్ ఇది మంచి ఆలూని బాగా ఉడకబెట్టి దాంతో మళ్ళీ దాంట్లో కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసి ఈ ఆలూ పకోడీని అయితే మాత్రం వీళ్ళు తయారు చేస్తున్నారు. Aloo Pakodi మ్యాక్సిమం మనకి అన్ని చోట్ల కూడా దొరకదు, చాలా కొన్ని చోట్ల మాత్రమే ఉంటుంది. జనరల్గా ఉల్లి పకోడీ, చికెన్ పకోడీ, రకరకాల పకోడీలు అయితే ఉంటాయి, కానీ Aloo Pakodi మాత్రం చాలా రేర్గానే దొరుకుతుంది. అందులో ఈ బండి దగ్గర చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. సో చాలా వరకు ఈ Aloo Pakodi తినడానికి చాలా దూరాల నుంచి వస్తారు. కేవలం ఇక్కడ Aloo Pakodi మాత్రమే కాదు, మిరపకాయ బజ్జీలు ఉంటాయి. 4 మిరపకాయ బజ్జీల కాస్టు కేవలం 25 రూపాయలే. 4 మసాలా వాళ్ళ కాస్టు కేవలం 25 రూపాయలే. ఈ Aloo Pakodi అయితే మాత్రం 100 గ్రామ్స్ 25 రూపాయలు. అలాగే పావు కేజీ తీసుకుంటే కనుక 60 రూపాయలు ఛార్జ్ చేస్తారు. చక్కగా Aloo Pakodi వేడివేడిగా ఇచ్చిన తర్వాత దాని మీద మళ్ళీ ఒక రకమైన మసాలా మిక్స్ చేసి ఉల్లిపాయలు వేసి ఇట్లా పొట్లం కట్టి ఇస్తున్నారనమాట. చాలా మంచి టేస్ట్ ఉంటాయని చెప్పి చాలామంది అయితే ఈ బండిని అయితే సజెస్ట్ చేశారు. ఆయన పేరు శ్రీనివాసరావు గారట. జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు ఈ బండిని అయితే నడుపుతున్నారు. కేవలం సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ బండి అయితే ఉంటుంది. చాలా మంచి తక్కువ రేట్లో మంచి టేస్ట్ని అయితే మాత్రం ఈ బండి దగ్గర మనం టేస్ట్ చేయొచ్చు. సరే, Aloo Pakodi చాలామంది చాలా బాగుంటుందని చెప్తున్నారు. నాకు కూడా గుమగుమలు, క్రేవింగ్స్ కూడా గట్టిగానే ఉన్నాయి. అంటే కళ్ళ ముందు చూస్తుంటే ఆరాటం, అట్లాగే ఆ సువాసన చాలా బాగుంది. టేస్ట్ చేద్దాం. చూడడానికి అయితే మాత్రం చికెన్ పకోడీలా ఉంది కానీ బట్ Aloo Pakodi బాబా మంచి కరకరలాడుతూ ఆలుతో ఎలా కూడా పకోడీ వేయచ్చా అన్న రేంజ్లో ఉంది. ఎస్పెషల్లీ దీని మీద ఒక రకమైన మసాలా చల్లుతున్నారు, దానివల్ల కొంచెం స్పైసీ టచ్ వచ్చింది, బాగుంది. అక్కడక్కడ మిరపకాయ, అదే పచ్చిమిరపకాయ, నిజంగానే ఇక్కడ వాళ్ళ దగ్గర మిరపకాయ బజ్జీలు చూసినా కూడా చాలా క్వాలిటీగా, నా క్వాంటిటీ సైజు మాత్రం చాలా పెద్దగా ఉంది. అంత పెద్ద మిరపకాయ బజ్జీలు 4 25 రూపాయలు అంటే ఆశ్చర్యపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మిరపకాయ బజ్జీ 10 రూపాయలు, 15 రూపాయలు కూడా అమ్ముతున్నారు. బట్ 4 మిరపకాయ బజ్జీలు 25 రూపాయలు ఇక్కడ. వీళ్ళ బండి దగ్గర కొంచెం హై కాస్ట్ అంటే ఈ Aloo Pakodi అనమాట. ఇది కూడా బడ్జెట్లో 100 గ్రామ్స్ 25 రూపాయలు, పావు కిలో అయితే 60 రూపాయలు అనమాట. బాగుంది. ఈవినింగ్స్ మాత్రం మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పొచ్చు.
వీళ్ళ దగ్గర టమాటా చట్నీ ఉంటుంది పుదీనా కాంబినేషన్లో, అది కూడా చాలా బాగుంటుంది. అదైతే మిరపకాయ బజ్జీలు ఆ వడల్లోకి సర్వ్ చేస్తారు, కానీ టేస్ట్ మాత్రం ఎరగేసింది, సూపర్. పావు కేజీ తీసుకున్నాను కానీ చాలా ఎక్కువైంది, తరగట్లేదు. పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల కాంబినేషన్తో గట్టిగా లేదు, నములుతుంటే పైనంతా కరకరలాడుతూ లోపల స్మూత్గా చాలా బాగుంది బజ్జీ పకోడీ అయితే. బెస్ట్ స్ట్రీట్ ఫుడ్ అని చెప్పచ్చు. ఎప్పుడైనా ఎవరైనా ఈ Mahanadu road, veterinary road, health university ఈ సైడ్ కనుక వస్తే కనుక ఖచ్చితంగా ఈవినింగ్ 5 తర్వాత అయితే ఉంటుంది ఈ బండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, చాలా బాగుంది ఇక్కడ Aloo Pakodi. చెప్పానుగా ఆలు పకోడీతో పాటు mirchi bajji ఇది కూడా ఉంటుంది. జిలేబీ కూడా ఉందని బోర్డులో ఉంది, కానీ మరి వాళ్ళ జిలేబీ గురించి అయితే ఏం చెప్పలేదు. జిలేబీ ఉంటుందా బాబాయ్? ఇంక తీస్తారు. ఒకప్పుడైతే జిలేబీ ఉండేదట, అందుకే బోర్డులో ఉంది. ఇప్పుడైతే జిలేబీ అయితే లేదు. కేవలం మూడే రకాల ఐటమ్స్. అందులో నెంబర్ 1 Aloo Pakodi, నెంబర్ 2 వచ్చి mirchi bajji, నెంబర్ 3 మసాలా వడ. వాటిలోకి అయితే మాత్రం పుదీనా ప్లస్ టమాటా కాంబినేషన్లో చట్నీ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, చాలా బాగుంటుందని చాలామంది కస్టమర్స్ కూడా చెప్పారు. బట్ మనం ఇవి ఒకటే టేస్ట్ చేస్తాం, ఇవి హెవీ అవుతున్నాయి కాబట్టి అది జోలి బాగా. బడ్జెట్లో సాయంకాలం కూడా మంచి గరం గరం టేస్టీ స్నాక్స్ తినాలనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. బండికి పేరు కూడా ఉండదు, శ్రీనివాస్ బాబాయ్ అట, చిన్న బండి. ఆ బండి దగ్గరికి వచ్చి ఈ స్పెషల్ టేస్టీ ఆలు పకోడీని అయితే మాత్రం ట్రై చేయొచ్చు. ఇది బెజవాడలో స్పెషల్ వెరైటీ Aloo Pakodi కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.